నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ప్రథమ పౌరురాలు ఉప్పాల హారిక గారు నా సోదరి. రాజకీయ పార్టీకి సంబంధించిన ఆమె ఒక కార్యక్రమానికి వెళ్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి సంబంధించినటువంటి దాదాపు రెండు వందల మంది మూడు వందల మంది గూండాలు, రౌడీలు నట్టి నడి రోడ్లో కారు ఆపి ఆమెపై దాడి చేసి చంపే ప్రయత్నము, రాడ్లతో, కర్రలతో, రాళ్లతో కారుపై దాడి, అద్దాలు పగలగొట్టి బండ బూతులు తిట్టడం, అసహ్యకరమైన అసభ్యకరమైన మాటలు. ఆ పాప నా చెల్లెలతో సమానం కాబట్టి ఆ విధవ మాటలను ప్రస్తావించలేకపోతా ఉన్నా. అంత ఘోరమైన భాషను, అంత నీచమైన పదజాలంతో ఒక స్త్రీని అగౌరవపరచడం అంటే ఇంతకంటే అన్యాయము, ఇంతకంటే దుర్మార్గము, ఇంతకంటే నీచము ఏది ఉండదు. రాజకీయ పార్టీలకు సంబంధించిన మన రాజకీయ ప్రత్యర్థుల ఇళ్లలో ఉండే మహిళల పట్ల కూడా జరగకూడదు. కేవలం నెల్లూరులో మీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే పైన రాజకీయ విమర్శలలో ఒకటి రెండు మాటలు రాజకీయ విమర్శల్లో మాట్లాడితేనే ఇల్లు ధ్వంసం చేసినారు, చుట్టుముట్టినారు రెండు మూడు వందల మంది. గంటన్నర సేపు ఆమె కారులోనే ఉండిపోయింది, బిక్కు బిక్కుమని ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని. ఎంత బరి తెగించిపోతున్నారు మీరు. సంవత్సర కాలమైంది, మీరు సాధించింది ఏంది ఈ సంవత్సర కాలంలో? ఈ ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు సాధించింది ఏంటంటే పద్దెనిమిది లేచిరా నుంచి అప్పులు చేయడం, పద్దెనిమిది లేచిరా నుంచి ప్రజలకు అబద్ధాలు చెప్పడం, పద్దెనిమిది లేచిరా నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన దాడులు, అవమానాలు, జైళ్ళు, కేసులు. ఇంతకు తప్ప మీరు ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే పని ఏమన్నా ఒక్కటి చేసినారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్తగా చెప్తా ఉన్నా నేను. దీనంతటికీ కారణం మా జగన్ మంచితనం. మా జగన్ అనుకోవాలా మేము. మా జగన్ మంచితనాన్ని, మా జగన్ సంస్కారాన్ని, రాజ్యాంగానికి విలువనిచ్చి ఓ రాజకీయ పార్టీ నాయకుడు ఏ విధంగా వ్యవహరించాలని చెప్పి ఆయన వ్యవహరించే తీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, కార్యకర్తలకు, నాయకులకు తీవ్రమైనటువంటి నష్టాన్ని, కష్టాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి, నీకోసం ఎంత నష్టమైనా భరిస్తాం, ఎంత కష్టమైనా భరిస్తాం, చివరికి ప్రాణమైన ఇస్తాం, ఇది సత్యం. కానీ మన ఇంటి ఆడపిల్లలకు అవమానం జరిగినప్పుడు, మన ఇంటి ఆడబిడ్డలను చెరబట్టి ఆత్మగౌరవానికి భంగం కలిగించినప్పుడు కూడా చేతులు ముడుచుకొని కూర్చోవాలంటే మాత్రం అన్యాయం సార్ ఇది. ఈ రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన మీ ప్రధానమైన నాయకులు పిలిపించుకొని మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. వారితో చర్చించి ఒక గట్టి నిర్ణయం తీసుకొని దీనికి పులి స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. అవసరం అనుకుంటే డీజీపీ కార్యాలయానికి మీరే పోవాల్సిన అవసరం ఉంది.
మన స్టాండ్ ఏందో, మన ఇబ్బంది ఏందో గట్టిగా చెప్పి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే చెప్తా ఉన్నా ఆ సోదరికి, తోడబుట్టిన వాడిని కాకపోయినప్పటికీ తోడబుట్టిన వానిలాగా భావించు తల్లి. నీకు చెప్తా ఉన్నా నేను, ఇది నా ఒక్కరి మాట కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరి తరఫున నీకు మాట ఇస్తా ఉన్నాం. ఎక్కడైతే నట్టి నడి రోడ్లో నీకు అవమానం జరిగిందో అదే నడి రోడ్లో మరో కొన్ని సంవత్సరాల తర్వాత ఆ విధవలకు దండన తప్పనే తప్పదు. ఏ పోలీసులైతే ప్రేక్షక పాత్ర వహించినారో అదే పోలీసుల చేతనే అదే నట్టి నడి రోడ్లో అదే స్థానంలోనే ఆ విధవలకు బట్టలు ఊడదీసి నిలబెట్టే రోజు ఒకరోజు వచ్చి తీరుతుంది. నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యావత్తు మాట ఇస్తాను తల్లి. జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీరు నిర్ణయం తీసుకోవాలి సార్ మీరు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి అవమానాలకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు మంచితనాన్ని, మీ సంస్కారాన్ని కాసింతసేపు పక్కన పెట్టి ఆడబిడ్డల గురించి ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.